ఏమైందాడికి దండం మీద తడిచొక్కలు అలా ఎలాడుతున్నాడు హ్యాపీ ఫ్రిడ్జ్ అనుకుని గోడ మీద పెట్రోల్ హ్యాపీగా తగ్గి రేయ్ ఫ్రిడ్జ్ అంటే ఫ్రిడ్జ్ లో ఉంటదరా పెనాయిల్ అంటే బాత్రూమ్ లో ఉంటది గ్యాస్ అంటే కిచెన్ లో ఉంటది ఆ విషయం ఆడికి తెలుసు కానీ ఇక్కడ కలర్ ఒక ఎలా ఉంది కంగారులో తగ్గిసాడు ఓకేలా ఉందని కాఫీలో షుగర్ క్యూబ్ కి బదులు కలరా ఉండేసుకొని తాగేరా సరే గాని మీటింగ్ అంటే ఆఫీసులో కదా పెట్టాలి ఇంట్లో పెట్టారు దుకాణం ప్రొఫెషనల్ అయితే ఆఫీసులో పెట్టేవాడిని పర్సనల్ కాబట్టి ఇంటికి పిలిచాను అక్క కూతురు ఇబ్బందులు పడ్డదయ్యా లీవింగ్ రిలేషన్ వన్ ఇయర్ నుండి ఒక అబ్బాయితో కలిసి ఉంటుందంట ట్రెండ్ కదా హ్యాపీగా కలిసి ఉంటే అలాగే చేసేవాళ్ళం వదిలేసి వెళ్ళిపోయాడు అండర్స్టాండింగ్ కుదరలేదంట ఆత్మహత్య చేసుకోబోయింది రమ్మంటే రావట్లేదు పెళ్ళంటే భారం అయిపోయింది లివింగ్ అంటే ఫ్యాషన్ అయిపోయింది ప్రాబ్లం వస్తే ఒంటరి అయిపోతారని తెలియట్లేదు ఫోన్ చేయండి బాస్ అని ఆప్యాయంగా పిలిచో అబ్బాయి నచ్చినప్పుడు ఒక మాట మావయ్యకి చెప్పాలనిపించలేదమ్మా ఎదిగిన ఆడపిల్ల అన్నీ తెలిసిన ధైర్యంగా బయటికి పంపించే కన్నవాళ్ళు కష్టం వచ్చినప్పుడు వదిలేస్తారా తల్లి కడుపులో పెట్టుకుని కాపాడుకుంటారు సొంత నిర్ణయాలు తీసుకునే హక్కు మీకున్న సమస్య వచ్చినప్పుడు సాల్వ్ చేయడానికి సొంత వాళ్ళకు ఒక అవకాశం కూడా ఉండాలమ్మా ఆ అవకాశం మీరు అనుకునే ఫ్యాషన్లో ఉండదు పెద్దవాళ్ళు చేసే పెళ్ళిలో ఉంటుంది అది అబ్బాయికైనా అమ్మాయికైనా పెళ్ళంటే బరువు బరువు కాదమ్మా పెళ్ళంటే బంధం మన అమ్మ చాలా అందంగా ఉంటుంది పెళ్ళంటే గౌరవం కాలర్ ఎగరేసుకుని చాలా ధైర్యంగా జరగచ్చు సాంప్రదాయాలంటే సంకి సహాయం కాళ్ళు కడిగి కన్యాదానం చేసే తండ్రి అప్పగింతలప్పుడు కన్నీళ్లు పెట్టుకునే తల్లి బుట్టలో పెట్టి పల్లకీలో మోసే మావయ్య పెళ్లికి అందంగా ముస్తాబ్ చేసే అక్కలు పిన్నులు అత్తలు పెళ్లిలో ఏ లోటు రాకూడదని హైరాణ పడే అన్నలు వీళ్ళే ఆ సహాయం పెళ్ళైన కొత్తలో ఏ కష్టం వచ్చినా వీళ్ళందరూ కట్టకట్టుకొచ్చి ఎంత పెద్ద సమస్యనైనా వాళ్ళ అనుభవాలతో ఈసీ రావతలేస్తారు ఈ అవకాశం చిన్న చిన్న గదుల్లోనూ సీక్రెట్ లైఫ్లోనూ ఉండదమ్మా సాంప్రదాయంలోనే ఉంటుంది ఇంతమంది నీ కోసం ఉన్నారు వదిలి అక్కడే వదిలేసి కళ్ళల్లో పెట్టుకుని చూసుకునే వాళ్ళ దగ్గరికి వచ్చేయమ్మా ఏంటే మొహం ఇరుతున్నావు నీకు కూడా ఏమైనా ప్లాన్లు ఉన్నాయా ఇంత పద్ధతిగా చెప్పినా కూడా ప్లాన్లు వేస్తే పంచేంద్రియాలు పగిలిపోతాయి పాత చింతకాయ పచ్చడుతూ ఉంటూ ప్లాన్లు ఏమేస్తలే